నిత్యావసర సరుకుల ధరలు సామాన్యుడికి మోయలేని భారంగా మారాయి. పప్పు నుంచి ఉప్పు వరకు, కరివేపాకు నుంచి కాకరకాయ వరకు ఇలా ఏ వస్తువును చూసినా ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గత పది రోజులుగా మార్కెట్లో ధరలు సాధారణంగా కంటే రెట్టింపుకు చేరుకున్నాయి. వేసవి కారణంగా దిగుబడి లేక పెరిగిన ధరలతో అటు కొనుగోలుదారులు ఇటు వ్యాపారస్తులు అల్లాడిపోతున్నారు.
పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలు సామాన్యుడికి మోయలేని భారంగా మారాయి. పప్పు నుండి ఉప్పు వరకు, కరివేపాకు నుండి కాకరకాయ వరకు ఇలా ఏ వస్తువును చూసినా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక కూరగాయల ధరలైతే భగ్గుమంటున్నాయి. ఒకప్పుడు వంద రూపాయలు ఉంటే రెండు రోజులకు సరిపడా కూరగాయలు వచ్చేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ఐదు వందలు పెట్టినా రెండు రకాల కూరగాయలు రావడం లేదు. ఇక అన్ని వంటకాల్లో తప్పనిసరిగా ఉపయోగించే టమాటా ధర ఇప్పటికే సెంచరీకి చేరింది. ఇక మిగతా కూరగాయల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. పచ్చిమిర్చి, కాకరకాయ, బీరకాయ, క్యారెట్ ఇలా ఏది చూసినా అధిక ధరలే ఉన్నాయి.
ఈ మన karimnagarలో కూరగాయల రేట్లు బాగా పెరిగిపోయినాయి. వీళ్ళు అడిగితేనేమో మన దగ్గర వండట్లేదు, వేరే దగ్గర నుంచి వస్తున్నాయి అంటున్నారు. బీరకాయలేమో నూట నలభై కిలో, మిరపకాయలు నూట ఇరవై కిలో, అన్నీ డబ్బులు ట్రిపుల్ అయిపోయినాయి రేట్లు. ఇవాళ ఉన్న రేట్ రేపు ఉంటలేదు. వీళ్ళు పాపం వీళ్ళు కూడా అమ్ముకునే వాళ్ళు తగ్గిపోతున్నారు జనాలు, వాళ్ళు అమ్మలేక. మంది ఉండేటోళ్ళు ఐదుగురే ఉంటున్నారు. సో ఉన్న వాళ్ళ దగ్గర ఉండ అవుతుంది. ఇక వచ్చుడు కూడా మూడు నాలుగు రకాలు వస్తున్నాయి. అన్ని రకాల కూరగాయలు కూడా మార్కెట్లో అవైలబుల్. బాగా పెరగడం వల్ల కిలో కొనేది అర కిలో కొనుక్కపోయి అడ్జస్ట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇట్లా బాగా ఒక్కసారి డబుల్ ట్రిపుల్ పెరిగిపోయినాయి కూరగాయలు రేట్లు.
సకాలంలో వర్షం లేకపోవడం, దిగుబడి రాకపోవడం ఇలా అనేక కారణాలతో కూరగాయల ధరలు భారీగా పెరిగాయని విక్రయదారులు వాపోతున్నారు. కొనుగోలుదారులు సరిగ్గా రాకపోవడంతో వ్యాపారం అంతంత మాత్రంగానే సాగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలాఖరు వరకు ఈ పరిస్థితి ఇలాగే ఉంటుందని, రాబోయే రోజుల్లో టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయల ధరలు మరింత పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు మార్కెట్ వర్గాలు.
మాకేమైనా భూములు ఉన్నాయా, జాగాలు ఉన్నాయా? గిది అమ్ముకొని బతుకుడా? మాకేమైనా భూములు ఇస్తారా, ఇండ్లు ఇస్తారా, మాకేమైనా ఇస్తారా? కిరాయిలు ఉండి బతుకుతాను కొడుక. ఏదో డ్యాంలో నీళ్లు లేవు, ఆ రైతులు పాపం బాగా అవస్థపడతారు.
ఎక్కువ ఉన్నప్పుడు మంచిగా తీసుకుపోయి కిలో కొద్ది. ఇప్పుడు కిలో అయ్యే వరకు పావు కిలో గింత రేట గంత రేట అని అంటారు. మరి ఆసాములేమో ఇట్లా కాదు, గింత గింత నాలుగు వందలకు గంప అంటారు, ముప్పై రూపాయలు కాదు యాభై రూపాయల కిలో మాకు పెడతారు. మేము ఎట్లా అమ్మాలి వీటిలను? మాకు ఐదు రూపాయలు చూసుకుందాం అబ్బా గింత రేట్ అని కూడా పోతారు. చికెన్ కొనుక్కోవచ్చు, మటన్ కొనుక్కోవచ్చు అని కూడా పోతారు. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది. మంది కూడా వస్తలేదు, ఏం కూరగాయలు పోతలేవు. కొనుక్కుంటాను, వీడ పెట్టుకొని కూర్చుంటాను. మా బా పరిస్థితులు అయితే మంచిగా లేవు ఇప్పుడైతే. వాళ్ళ చూస్తే అక్కడ వాళ్ళకు కూడా ఎండలకు చెట్లు కూడా మాడిపోతున్నాయి. వాళ్ళకు కూడా మందులు కొట్టని కూడా పురుగు తగిలి మందులు కొట్టని కూడా వాటర్ లేవు. ఎట్లా కొట్టరు ఏం కదా వాళ్ళు ఇబ్బంది పడతారు రైతులు కూడా. ఆ రైతులకు ఉండే తీసుకొచ్చే వరకు ఇక్కడ మాకు రేట్లు చెప్పే వరకు వాళ్ళు భయపడకుండా వాళ్ళు వెళ్ళిపోతారు.